హలో అండి, అందరికీ నమస్తే. I'm Sunitha Kasukurthi. Friends అందరూ బాగున్నారా అండి? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో మనకు కామెంట్ చేయండి మన ఛానల్లో వీడియోస్ చూసిన తర్వాత. అండ్ ఈరోజు ఈ వీడియో మాత్రం చాలా బాగుంటుంది, చాలా న్యాచురల్గా ఉంటుంది. సో షార్ట్గా అయితే కొంచెం నేను వీడియో క్లిప్స్ అయితే యాడ్ చేశాను రీసెంట్గానే ఈ వీడియో అనమాట. సో ఇది మార్నింగ్ రొటీన్ అనేది షేర్ చేస్తున్నాను. మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చేసేయండి, కొత్తగా వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంక మార్నింగ్ అయితే లేచి కొంచెం వాటర్ అయితే తాగేసాను. మీరు అదేంటి ఆ బాటిల్ ఏంటి అని అనుకుంటారేమో, అది వచ్చేసి రాగి అంటే రాగి బాటిల్ అనమాట అండి అది. అందులో నేనేంటంటే నైట్ చియా సీడ్స్ అవి మిక్స్ చేసేసి ఆ బాటిల్ అలా పెట్టుకుంటున్నాను. ఒక హాఫ్ లీటర్ పడుతుంది లేండి వాటరు. అది మార్నింగ్ టైంలో తాగేస్తున్నాను. ఇది కొద్ది రోజుల నుంచి అలవాటు చేసుకున్నాను అనమాట. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు టిఫిన్లోకి దోశ పెట్టేసాను. ఇంకా దోశ పిండి కూడా కలిపి పెట్టేసాను, పక్కన పెట్టేసాను. సాల్ట్ అదంతా చెక్ చేసేసుకొని ఇక నైట్ నానబెట్టిన బాదం పప్పులు కూడా ఇంక ఇంట్లో వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. ఇంట్లో మ్యాక్సిమం అంటే రెగ్యులర్గా బాదం జీడిపప్పు అయితే ఎప్పుడూ ఉండాలండి. ఇంకా అవి అయిపోయాయి ఇంట్లో అంటే మాత్రం ఇంకా ఇంట్లో కూడా అందరూ వెంటనే అడుగుతూ ఉంటారు, బాదం పప్పు అయిపోయిందా, జీడిపప్పు లేదా అని చెప్పేసి. అందుకే నాకు ఎప్పుడు గుర్తున్న వెంటనే నేను తెచ్చేసుకుంటాను, అవి ఆర్డర్ పెట్టైనా తెప్పించుకుంటాను. ఇక్కడ ఇంకా మార్నింగ్ చూసారు కదా, ఇంకా ఇంట్లో పనులు ఇల్లంతా చిమ్మేసుకున్నాను. ఇంకా తర్వాత టిఫిన్కి అని చెప్పేసి ఇంకా అది కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ ఏంటంటే నేను మార్నింగ్ మార్నింగ్ అంటే కొంచెం బ్రష్ అది అయిపోయిన తర్వాతలేండి, నేను వచ్చేసి ఏంటంటే ఇక్కడ జ్యూస్ తీసుకుంటున్నాను. ఇవంటే మిక్స్డ్ ఫ్రూట్ లాగా అనమాట. కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి ఇంట్లో, అవి నేను మిక్స్ చేసేసి గ్రైండర్ చేసుకున్నాను. సో అదైతే మంచిగా మార్నింగ్ టైంలో తీసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ ఇంకా అవన్నీ కూడా ఏమీ లేవు అసలు. అంటే వారానికి ఒకసారైనా తెప్పించుకుంటూ ఉంటాను ఇంట్లో. అప్పుడప్పుడు అప్పుడప్పుడు అనే కాదు, ఇంట్లో ఎక్కువ మా ఇంట్లో అయితే పప్పు ఫ్రై ఇట్లాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటాము. ఇక వచ్చేసి ఆకుకూరలు కూడా ఈ మధ్య నేను తీసుకుంటున్నానని మీ అందరికీ ఎలాగో తెలుసు, నేను చాలా వీడియోస్లో చెప్తున్నాను కదండి. సో ఆకుకూరలు చాలా మంచిదని చెప్పేసి నాకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే నేను తీసుకుంటున్నాను. అండ్ ఆకుకూరలు ఏమైనా సరే మన హెల్త్కి చాలా చాలా మంచిది. ఖచ్చితంగా అది మన ఫుడ్లో ఉండేలాగా చూసుకోండి. ఇక తర్వాత ఇంకా ఉదయం ఇక్కడ వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ అన్నారు, నాకు దోశ వద్దు, ఏదన్నా ఉప్మా లాంటిది అట్లాంటివి ఏదైనా చెయ్యి, సేమియా కానీ ఏదన్నా గోధుమ రవ్వ ఉప్మా కానీ అట్లాంటివి చెయ్యి అంటే ఇంక నేను తన కోసం అని చెప్పేసి ఇక్కడ కొంచెం సేమియా వేసేసి రవ్వ వేసేసి ఉప్మాలాగా ప్రిపేర్ చేసేసాను. ఇక ఆ తర్వాత రెడీ అయ్యి కొంచెం బయటకు వచ్చామండి, కొన్ని పనులు ఉండేసరికి. ఇక అలాగే హెయిర్ కోసం అని చెప్పేసి నేను సెలూన్కి కూడా వచ్చాను. అక్కడైతే నేనేం షూట్ చేయలేదులేండి. అంటే మళ్ళీ అదంతా షూట్ చేస్తా ఒక పర్సన్ నిలబడి అలానే ఉండటము కొంచెం ఎందుకులే అని చెప్పేసి నేనేం షూట్ చేయలేదు. అండ్ తర్వాత వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇంక నేను లంచ్లోకి అని చెప్పేసి బెండకాయలు అవన్నీ ఆల్రెడీ ఏంటంటే మార్నింగ్ టైంలోనే కట్ చేసి పెట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్ళిపోయాను. ఎందుకంటే వచ్చేసరికి ఎలాగో ఆ టైము మధ్యాహ్నం అవుతుంది. ఇంకా అప్పటికప్పుడు మనం బయట నుంచి ఎప్పుడు వచ్చినా ఆ పని ఇంకా హెవీగా ఉందంటే ఇంకా అస్సలు చేయబుద్ధి కాదు, చిరాకు కోపం కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో అప్పటికప్పుడు వచ్చి ఇవన్నీ వెజిటేబుల్స్ కట్ చేసుకొని చెయ్యాలి అంటే పెద్ద హెడేక్ అనమాట, నాకు తెలుసు. అందుకని నేను ముందుగానే అవన్నీ కట్ చేసి పెట్టుకొని వెళ్ళాను అనమాట. ఇక రాగానే అవైతే కొంచెం ఫ్రై చేసుకున్నాను. నిజంగా ఏమంటారు, బెండకాయ కర్రీ అయితే నేను తినను, కానీ ఫ్రై అయితే సూపర్ ఉంటుంది వేడి వేడి రైస్లో తింటే మాత్రం. ఇక ఆ తర్వాత కొంచెం పప్పు చారు కూడా పెట్టేశాను. అండ్ ఈ కాంబినేషన్ అయితే బాగుంటుంది, అండ్ మీరు కూడా ట్రై చేయండి. పప్పు ఆలు, పప్పు బెండకాయ చాలా బాగుంటుంది అనమాట, నాకు చాలా ఇష్టము. ఇక ఇవి పెట్టేసిన తర్వాత అయితే ఇంకా ఇంట్లో అందరం కూడా ఆల్మోస్ట్ తినేసాము. అండ్ పప్పు అయితే సూపర్ వచ్చిందనమాట టేస్ట్ కూడా, ఎందుకంటే అందులో నేను సాంబార్ పౌడర్ యాడ్ చేస్తాను, అందుకే టేస్ట్ ఇంకా డబుల్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ తిని ఒక అరగంట సేపు అలా పడుకుండిపోయాను. ఇంకంటే బయట నుంచి వచ్చి అసలే ఇంకా ఎలా ఉందంటే కొంచెం ఫుడ్ తినేసరికి ఇంకా మంచం మీద పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది. ఒక గంట అరగంట నిద్రపోయాను. ఇంకా ఆ తర్వాత ఇంక ఈవినింగ్ లేచాను అనమాట. అప్పుడు వచ్చేసి టైం దగ్గర దగ్గర ఫైవ్ అవుతుంది అనుకుంటా. ఇంకా అప్పుడు లేచేసి మధ్యాహ్నం బట్టలన్నీ తీసేసాను. ఇంకా ఎండ అయితే చాలా ఎక్కువ వచ్చేస్తుంది. వర్షాలు మీ సైడ్ ఎలా ఉన్నాయో తెలియదు, ఇక్కడ కూడా ఏంటంటే వర్షం నైట్ టైంలో అప్పుడప్పుడు పడుతుందండి, కానీ మార్నింగ్ లేచేసరికి మాత్రం ఎండ దారుణంగా వచ్చేస్తుంది. మార్నింగ్ సెవెన్కే ఫుల్ ఎండ వచ్చేస్తుంది అనమాట. నైట్ ఎంత వర్షం పడ్డా కూడా మార్నింగ్కి ఎండ వచ్చేస్తుంది. ఇంకా వాష్ చేసిన బట్టలు కూడా వెంటనే ఆరిపోయాయి. ఇంక తీసి అక్కడ దివాన్ మీద పెట్టేశాను, కానీ ఇంక అవైతే మడత పెట్టలేదు. ఇంకా అలానే తినేసి నిద్రపోయాను. ఇంక తర్వాత ఇంకా ఈవినింగ్ ఆ టైంలో లేచి ఇంకొద్దిసేపు అలా అలా కూర్చొని ఇంకా చిన్నగా నిదానంగా ఇంకా బట్టలు కూడా మడత పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఆ తర్వాత అయితే నాకు కొంచెం కాఫీ తాగాలనిపిస్తుంది. కాఫీ నేనేం రెగ్యులర్గా తాగనులే, కానీ ఎప్పుడన్నా అనిపిస్తుంది కాఫీ తాగుదామా అని, అప్పుడు తాగుతానమాట. సో ఇవన్నీ ఫస్ట్ అయితే మడత పెట్టేసుకొని సెల్ఫ్లో నీట్గా సర్ది పెట్టేసుకొని ఆ తర్వాత అయితే కొంచెం కాఫీ అయితే కలుపుకుంటా. ఇక కొంతమంది అంటున్నారు, అక్క మీరు మైక్ యూజ్ చేయండి అక్క, కొంచెం వాయిస్ క్లారిటీగా వస్తుంది, కొంచెం వాయిస్ పెద్దగా వస్తుంది అలా అని చెప్పారు. నేనైతే ఆల్రెడీ ఇంతకు ముందు ఒకటి తీసుకున్నాను, కానీ ఇప్పటికీ కొత్తదే అండి, అది యూజ్ చేయలేదు. దాని కింద వైర్ లాగా అలా వచ్చిందనమాట. దాన్ని అసలు ఎలా యూజ్ చేయాలో లేకపోతే అది వర్క్ అవ్వట్లేదో నాకు అర్థం కాలేదు. ఆ తర్వాత దాన్ని రిటర్న్ పెడదామన్నా కూడాను టైం కూడా అయిపోయిందని చెప్పేసి అక్కడే పెట్టేశాను. ఇంకా తర్వాత నేను మైక్ జోలికే వెళ్ళలేదు. అయినా నాకు ఎందుకో మైక్ అవసరం లేదనిపించింది, ఎందుకంటే నేను కొంచెం వాయిస్ రేస్ చేసి మాట్లాడితే చాలు, ఎందుకంటే మైక్ కూడా పని లేదనమాట, అంత గట్టిగా మాట్లాడతాను. సో అందుకని అంత అవసరం అనిపించలేదు. అంటే చిన్నగా మాట్లాడతారు కొంతమంది, లో వాయిస్ ఉంటుంది, వాళ్ళకి అవసరమేమో, కానీ నాకు అంతగా అవసరం గట్టిగానైతే అనిపించలేదని తీసుకోలేదు.
ఏమో చూద్దాం, తర్వాత ఫ్యూచర్లో అవసరం అనిపిస్తే ఖచ్చితంగా ఒక మంచి మైక్ అయితే తీసుకుంటాను. సో నాకు అంటే నార్మల్గా అదర్ ఛానల్లో మాట్లాడేటప్పుడు కానీ లేదా ఈ వ్లాగ్స్లో వాయిస్ ఇచ్చేటప్పుడు కానీ కొంచెం క్లారిటీ కానీ అన్నీ బాగుంటాయి అని నాకు ఎప్పుడైనా అనిపిస్తే ఖచ్చితంగా మైక్ అయితే తీసుకుంటాను. సో మీరైనా పర్లేదు, బెస్ట్ మైక్ ఏంటనేది సజెస్ట్ చేయండి మీకు ఎవరికైనా ఐడియా ఉంటే మాత్రం. ఇక తర్వాత ఇక్కడ మాట్లాడుకుంటూ ఇంకా మా హస్బెండ్తో ఇంకా అట్లా అట్లా చూస్తున్నా. అక్కడ ఏం జరుగుతుంది అంటే పవర్ లేదండి ఇంట్లో. ఆ టైంలో కరెంటు లేకపోవటం వల్ల ఇంకా అలా చెమటలు తుడుచుకుంటూ ఇంకా అలా అలా పని చేసుకుంటున్నాను. చూడు ఇంక చెమటలు ఎలా పడుతున్నాయి అంటే నేను అలా కెమెరాలో చూసుకుంటున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇక్కడ ఏమంటారు ఇది ఎగ్ చాట్ అనమాట. సో ఒకసారి తెప్పించాను నేను, అంటే అంతకుముందు చూసాను కానీ ఎప్పుడు తినలేదు. ఒకసారి ఎలా ఉంటుంది టేస్ట్, అందరూ చాలా బాగుంటుంది అంటే ట్రై చేద్దామని చెప్పేసి ఎగ్ చాట్ తెప్పించాను. అండ్ తిన్న తర్వాత నాకు అనిపించింది ఓకే పర్లేదు అన్నట్టుగానే అనిపించింది. ఓ సూపర్ అన్నట్టయితే నాకేం అనిపించలేదు. ఓకే ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క స్టైల్లో ఉంటుందేమో, ఇదైతే పర్లేదు అనిపించింది, బాగానే ఉంది. అదైతే కొంచెం కొంచెం జస్ట్ ఒక రెండు స్పూన్లే తిన్నాను. ఇక వచ్చేసి మెయిన్ నాకు కాఫీ కావాలనిపించింది కదా, స్ట్రాంగ్గా చేసుకున్నాను, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా అనమాట. సో అంటే ఎప్పుడైనా మనకి ఒక టీ కాఫీ తాగాలనిపించినప్పుడు కొంచెం స్ట్రాంగ్గా చేసుకుంటేనే అది మనకి తాగినట్లు ఉంటుంది, లేదంటే అసలు తాగినట్టు కూడా ఉండదు. ఇక ఈ వీడియో చూసిన తర్వాత అయితే వ్లాగ్ కొంచెం బాగున్నా కూడాను ఎంతో కొంతమంది ఖచ్చితంగా తిట్టుకుంటారనమాట. ఎందుకంటే నెలకు ఒక వ్లాగ్ పెడుతున్నాను అనమాట. సో ఇంత దారుణంగా ఉన్నారేంటండి అని కూడా అనుకుంటారేమో. ఏంటో అలా అయిపోతుంది, నేను అనుకోకుండానే అలా జరిగిపోతుంది. ఏదో మంచి కంటెంట్ ఇవ్వాలి, మంచిగా చెయ్యాలి అని అప్పటికప్పుడు నన్ను నేను మోటివేట్ చేసుకుంటా కానీ బట్ ఏంటో అలా డిలే అయిపోతూ ఉన్నాయండి వ్లాగ్స్ అనేవి తెలియకుండానే. కానీ ఎలా డెవలప్ చేసుకోవాలి ఇంకా మంచిగా, ఎలా వీడియోస్ చేస్తే కొంచెం చూస్తారు అనేది కూడా నాకు మీకేమన్నా తెలిస్తే ఐడియాస్ ఇవ్వండి నాకు ఖచ్చితంగా కామెంట్స్లో. న్యాచురల్గా నాకేంటంటే ఫస్ట్ నుంచి ఈ ఛానల్లో మనం న్యాచురల్గా చెయ్యాలి అంటే ఏదో ఆర్టిఫిషియల్గా చేసాము అన్నట్టు కాకుండా మనం నార్మల్గా మనం ఏంటి, మన వర్క్ ఏంటి, మనం ఎలా ఉంటున్నాము ఏంటి అనేది చాలా న్యాచురల్గా మన ఇంట్లో ఎలా ఉంటుందో అలా అని అనిపించాలి అనమాట. అది నేను ఎప్పుడు కోరుకుంటాను. అలా వ్లాగ్స్ తీయటమే నాకు ఇష్టం అనమాట. సో కానీ ఎలా ఇంకా మంచిగా ఎట్లా చేయాలి ఏంటి అనేది మీకు ఏమైనా సజెషన్స్ ఇవ్వాలి అనిపిస్తే నాకు ఇవ్వండి. అండ్ ఇదే అనమాట ఈ సింపుల్ వ్లాగ్ అయితే. మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్. మరొక వ్లాగ్తో కలుద్దాం.